ఇష్టం వచ్చినట్టు ఉండు, నువ్వు ఎలా ఉండాలనుకున్నా అలా ఉండు, ఏం చేయాలనుకుంటున్నావు వచ్చేయి, ఏదైనా పర్వాలేదు అని అన్నాడు. కానీ ఒక రోజు మొత్తం ఇల్లంతా తుడుస్తున్నప్పుడు ఒక సంవత్సరం తర్వాత మరలా ఈ పేపర్ కనపడిందంట, ఈ లిస్ట్ కనపడిందంట. లిస్ట్ కనపడినప్పుడు వెంటనే చేస్తున్న పని చేస్తున్నమ్మ అలా కూర్చుండిపోయి ఒకటే ఆలోచించిందంట, నేను ప్రీవియస్ లో పెళ్లి చేసుకున్న ఆ భర్త ఇన్ని రూల్స్ ఇచ్చాడే, ఇంత ఇచ్చాడు, 10 ఇచ్చాడు, కానీ ఇప్పుడు నేను చేస్తున్నది ఏంటంటే 10 ఆ రూల్స్ కంటే 20కి పైగా చేస్తున్నా. నాకెవ్వరూ చెప్పట్లేదే బట్టలు ఉతకమని, ఎవరూ చెప్పట్లేదే ఇల్లు తోడమని, ఎవరూ చెప్పట్లేదే పిల్లల్ని స్కూల్కి పంపించాలని, ఎవరూ చెప్పట్లేదే, కానీ అంతకంటే ఎక్కువగా ఎందుకు చేసేస్తున్నాను అని ఆలోచిస్తే దాని తర్వాత తెలిసింది ఏంటంటే ఆ వ్యక్తి చెప్తున్నాడు, ప్రేమలో ఉన్నప్పుడు పని కూడా పనిగా అనిపించదంట. ఈ మాట నేను మీకు ఎందుకు చెప్పానంటే, ఎవరైతే ప్రతిరోజు అబ్బా ఇవాళ కూడా వాక్యం చదవాలా, ఇవాళ కూడా మోకాళ్ళేసి ప్రార్థన చేయాలా,